ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈ రోజు ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటుంది, ఈ రోజు నేను ఏ రకంగా సోమవతి అమావాస్య పూజ అనేది చేసుకున్నాను, అదేవిధంగా ఈ రోజు నేను అమావాస్య కాబట్టి లక్ష్మీ పూజ కూడా సాయంత్రం ఏ రకంగా చేసుకున్నాను, అదేవిధంగా ప్రత్యేకంగా స్వామివారి దగ్గర 33 దీపాలు అనేవి వెలిగించుకున్నానండి, pindi Deepalu. అదేవిధంగా అమ్మవారి దగ్గర కూడా ఉసిరికాయ దీపాలని 33 అవి కూడా వెలిగించుకున్నానండి. ఇవి ఎంత ఏ రకంగా పూజ అనేది చేసుకున్నా ఒకసారి మీకు చూపిస్తున్నానండి. మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వీడియోలోకి వెళ్ళి మీ ఛానల్ చూస్తున్నాను ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా నేను ఈశాన్యం ప్లేస్లోని సోమవతి అమావాస్య సోమవారం అమావాస్య పూజ అనేది చేసుకున్నానండి. నేను స్వామివారి యొక్క చిత్రపటం అనేది పెట్టుకున్నాను, స్వామివారి విగ్రహం కూడా పెట్టుకున్నాను. విగ్రహానికి రుద్రాక్షలతో అలంకరించుకున్నానండి, దీపాలతో అలంకరించుకున్నాను. అదేవిధంగా కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకున్నాను. అదేవిధంగా స్వామివారికి ఎంతో ఇష్టమైన కొబ్బరికాయ దీపం కూడా వెలిగించుకున్నానండి. అందులో కూడా కొబ్బరి నూనె కూడా వేసుకున్నాను. 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా తయారు చేసి పెట్టుకున్నాను. ఈ రకంగా కాలభైరవాష్టకం 3 సార్లు చదువుకున్నాను. మొత్తం సోమవతి అమావాస్య పూజ అంటే ఆ పద్ధతి ప్రకారంగా ఎలా ఉందో మొత్తం పద్ధతి అంతా చేసుకున్నానండి. కానీ అష్టోత్తరం దగ్గర మట్టుగా స్వామి సోమవారం అంటే ఈశ్వరుడి యొక్క అష్టోత్తరం అనేది చదువుకొని బిల్లపత్రాలతో పూజ అనేది చేసుకున్నాను. అదేవిధంగా స్వామివారికి ఎంతో ఇష్టమైన సుగంధ ద్రవ్యం పొడి, అదేవిధంగా గంధం పౌడర్, అదేవిధంగా ఇంకా విభూది అక్షతలు ఇవన్నీ కలిపి స్వామివారికి ఇవంతా పూజ అనేది ఇదంతా బాగా చేసుకున్నానండి. ఇది మార్నింగే చేసుకున్నాను పూజ అంతా. ఈ రకంగా పూజ అంతా అయిపోయాక సాయంత్రం మళ్ళీ పూజ అనేది చేసుకున్నాను. స్వామివారికి మళ్ళీ ప్రత్యేకంగా ఆల్రెడీ ఉదయం కొబ్బరికాయ దీపం వెలిగించాను కాబట్టి మళ్ళీ సాయంత్రం వెలిగించలేదు. ఉదయం వెలిగించిందంటే సాయంత్రం వెలిగించకూడదండి, ఆల్రెడీ మార్నింగ్ నైవేద్యం సమర్పించేసినట్టే అది, అందుకని మళ్ళీ ఈవినింగ్ వెలిగించలేదు. మళ్ళీ ఈవినింగ్ ప్రత్యేకంగా మళ్ళీ దీపారాధన, సంధ్యా దీపారాధన అయిపోయాక స్వామివారి దగ్గర మళ్ళీ దీపారాధన చేసుకుని మళ్ళీ బియ్య పిండితో నమించి స్వామివారి లింగాష్టకం ముగ్గు అనేది వేసుకొని బియ్య పిండితో కాబట్టి ఆ బియ్యం మీద మళ్ళీ ఆ బియ్య పిండి చెప్పాను కదండి, పిండి ప్రమిదలు ఒక్కొక్కటి పెట్టుకున్నాను. అవి 33 పెట్టుకున్నాను. 33 పువ్వు ఒత్తులు నెయ్యితో మాత్రమే దీపారాధనని చేశాను నేను. ఇలా ప్రతి ఒక్కదానికి గంధము, కుంకుమ, అక్షతలు వేసుకొని అలంకరించుకొని పువ్వుతో అలంకరించుకొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ 33 దీపాలు కూడా వెలిగించుకున్నానండి. ఈ రకంగా స్వామివారి దగ్గర వెలిగించుకున్నాను. అదేవిధంగా సాయంత్రం ఈరోజు అమావాస్య కాబట్టి లక్ష్మీ పూజ కూడా చేసుకున్నానండి. ఈసారి లక్ష్మీ పూజ ఏంటంటే 2 కమల దీపాలు అనేవి వెలిగించుకున్నానండి. కమల దీపం అంటే అందరికీ తెలిసిందే కదా, సో కమల పువ్వుతో ఉంటుంది కదా, చాలా స్మాల్ సైజులో 2 దీపాలు నా దగ్గర ఉంటే 2 దీపాలతో వెలిగించుకుని అమ్మవారికి పూజన చేసుకున్నాను. అమ్మవారికి అష్టోత్తరం అనేది చిట్టుగాజులు 1 రూపీ కాయిన్, అదేవిధంగా తామర గింజ కలిపి మొత్తం మూడింటితో కలిపి అమ్మవారికి అష్టోత్తరం చేసుకున్నాను. అమ్మవారి ఎదురుగా ఉసిరి దీపాలని వెలిగించాను. అమ్మవారికి అంటే చాలా ఉసిరి దీపాలంటే ఇష్టం కదండి. ఈ రోజు అమావాస్య అన్ని కలిసి వచ్చాయని చెప్పి ఈరోజు 33 ఉసిరి దీపాలతో ఉసిరి దీపారాధన చేశాను. ప్రతి ఒక్క ఉసిరికాయకి గంధము కుంకుమ పెట్టి అక్షరాలతో అలంకరించుకునేక ఒక అందులోని మళ్ళీ ఒక ఇత్తడి పొలంలో పెట్టుకున్నానండి. ఇత్తడి పొలంలో పెట్టి ప్రతి ఒక్క ఆ దీపం కూడా వెలిగించుకున్నప్పుడు ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనుకుంటూ కూడా ఈ ప్రతి ఒక్క నామం చదువుకుంటూ ఆ దీపాలన్నీ వెలిగించుకున్నాను. ఇలా దీపారాధన అంతా అయిపోయాక హారతి అనేది ఇచ్చేసుకున్నానండి. ఈ రకంగా శివుడి దగ్గర పూజ చేసుకున్నాను, లక్ష్మీ పూజను చేసుకున్నాను. అదేవిధంగా ప్రత్యేకంగా లక్ష్మీ అమ్మవారి అంటే తులసి అమ్మవారి దగ్గర కూడా పూజ అనేది చేసుకున్నానండి. 2 ప్రమిదలు వెలిగించుకున్నాను, 2 ఉసిరి దీపాలనేవి వెలిగించుకున్నాను. ఈ రకంగా పూజ అంతా చేసుకున్నానని చాలా హ్యాపీగా జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉపవాసం కూడా
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and నమస్తే. మళ్ళీ మంచి వీడియోతో మమ్మల్ని కలుసుకుంటాను. Thank you for watching. సర్వేసన సుఖినో భవంతు.